Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాలం మన ధ్యానాంశము ఆశ్రయించువాడు ధన్యుడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి సామెతల గ్రంథము 16వ అధ్యాయము 20వ వచనం చదువుకుందాం. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలునందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఉదయకాల వేళలో ప్రతి దినము కూడా ఇలాగ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఆయన కృపాసనం మీదకి వచ్చి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళలో కూడా ఆయన ఘనపరిచి ఆయన స్తుతించి నమస్కరించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇక్కడ మనం గమనించి చదువుకున్నటువంటి లేఖన భాగంలో మనం గమనిస్తే ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలునందును అని చెప్పి చూస్తుంటున్నాం. యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు అని చెప్పి చూస్తుంటున్నాం. ఎవరు ధన్యులు అంటే యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. యెహోవానగా ఉన్నవాడు అనువాడు. యెహోవాను ఆశ్రయిస్తే వారు ధన్యులు. ఎందుకంటే ఆయన దయగలిగిన వాడు, ఆయన కృప కలిగిన వాడు, ఆయన కృపా వాత్సల్యత కలిగిన దేవుడు, ఆయన కాపాడే దేవుడు, ఆయన నమ్మిన బిడ్డలను ఎప్పుడూ విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి ఆయన నమ్ముకుంటే పరలోకం ఉంది. ఆయన భూమి మీద ఉన్నప్పుడు అనేక విధాలైనటువంటి ఎన్నో గొప్ప మరి ఆశ్చర్య కార్యములు చేశాడు. కుంటివారికి కాళ్ళు ఇచ్చాడు, గుడ్డివారికి చూపునిచ్చాడు, రక్తస్రావం కలిగిన వారిని బాగు చేశాడు, శ్రమల్లో ఉన్న వారిని బాగు చేశాడు, కుష్ఠరోగుల్ని బాగు చేశాడు. అంతేకాదు కానీ ఆయన ఎంతనో కాపాడాడు. దయగలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు. యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. ఆయన ఆశ్రయించాలి. ఇక్కడ గమనించినట్లయితే సామెతల గ్రంథము 3వ అధ్యాయము 3 నుంచి 5 వచనాలు చదువుకుందాం.
దయను సత్యమును ఎన్నడను నిన్ను విడిచిపోనీయకుము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును నీవు దయనొంది మంచివాడవని అనిపించుకుందు. అంతేకాదు కానీ అక్కడ 7, 8 వచనాలు కూడా గమనించినట్లయితే 6, 7, 8 వచనం, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. 7వ వచనములో నేను జ్ఞానిని కదా అని నీవు అనుకోను. యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగులలో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొర్లి పారును అని చెప్పి చూస్తాం. ఎప్పుడు అంటే 3వ వచనంలో చూస్తున్నాం, వాటిని కంఠభూషణములుగా ధరించుకున్నాం. యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు అంటే ఎందుకంటే ఆయన దయ, ఆయన సత్యము ఎన్నడూ విడిచిపోయేది కాదు. వాటిని ఏం చేయాలంటే కంఠభూషణముగా ధరించుకోవాలి. హృదయం అనే పలక మీద వాటిని వ్రాసుకోవాలి. అప్పుడు వారు ధన్యులు. కంఠభూషణములను కదా అక్కడ గమనించినట్లయితే వాటిని అనగా కంఠభూషణములుగా ధరించుకోవాలి. అంతేకాదు, ధరించుకున్న వారు ఏం చేయాలి? హృదయం అనే నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకో. అప్పుడు అంటున్నాడు, అప్పుడు దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును నీవు దయనొంది మంచివాడవనిపించుకుంది. అప్పుడేమవుతుంది? యెహోవా యందు భయభక్తులు కలిగి కూడా ఉండాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. అంతేకాదు కానీ పూర్ణ హృదయంతో ఆయన యందు నమ్మిక ఉంచాలి. పూర్ణ హృదయంతో.
అక్కడ గమనించినట్లయితే యెహోవాను ఆశ్రయించువాడు ధన్యులు, హృదయంలో కపటము లేని వారు ధన్యులు అని మనం చూసాం. ఇక్కడ గమనిస్తే యెహోవాను ఆశ్రయించువాడు ధన్యులు. యెహోవాను ఎందుకు ఆశ్రయించాలి అంటే ఆయన దయగలిగిన వాడు, ఆయన కాపాడేవాడు, ఆయన భద్రపరిచేవాడు, ఆయన నెమ్మదిచ్చేవాడు, ఆయన ఆరోగ్యం ఇచ్చేవాడు. శ్రమల్లో, దుఃఖములో, వేదనలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఆయన ఆదుకునే దేవుడు. అటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారా? ఎవరు కూడా లేరు. ఆయనే నిజమైన దేవుడు అని మనం చూస్తుంటాం. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనం చూద్దాం. రాతి పలక మీద కానీ సిరాతో కానీ వ్రాయబడక మెత్తని హృదయములు అను పలక మీద జీవము గల దేవుని ఆత్మతో అని చెప్పి చూస్తుంటున్నాం. మెత్తని హృదయములు అను పలక మీద జీవము గల దేవుని ఆత్మతో వాటిని మనం రాసుకోవాలి, భద్రపరుచుకోవాలి, ధ్యానించాలి, చదవాలి. ఇక్కడ గమనిస్తే నీ కంఠభూషణమునకు హారమై ఉండును అని చెప్పి చూస్తాం. ఇదే సామెతల గ్రంథం 1వ అధ్యాయము 9వ వచనంలో చూసినప్పుడు అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు హారమునయ్యుండును అని చెప్పి చూస్తాం. కంఠమునకు హారమై. 6వ అధ్యాయము 21వ వచనంలో కూడా గమనించినట్లయితే 6వ అధ్యాయం 21వ వచనంలో వాటిని ఎల్లప్పుడూ నీ హృదయమునందు ధరించుకొనుము, నీ మెడ చుట్టూ వాటిని కట్టుకొనుము. యెహోవాను ఆశ్రయించిన వారు, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు, దయ పొందిన వారు ఎలా ఉంటారంటే ఇక్కడ గమనించినట్లయితే 21లో వాటిని ఎల్లప్పుడూ నీ హృదయమందు ధరించుకో. మన హృదయంలో ఆ కల్మిషాన్ని తీసివేసుకొని హృదయంలో ఏముంచుకోవాలి? దయ, సత్యము ఎన్నడూ కూడా విడిచిపోకుండా హృదయం మన పలక మీద వాటిని వ్రాసుకోవాలి. యెహోవాను ఆశ్రయించిన వారు ధన్యులు. ఆయన ఉపదేశమును, ఆయన వాక్యమును, ఆయన బోధను, ఆయన సువార్తను విన్నవారు ధన్యులు అని చెప్పి చూస్తుంటారు. వాటిని ఎల్లప్పుడూ నీ హృదయమందు ధరించుకును.
నీ మెడ చుట్టూ వాటిని కట్టుకొను, అప్పుడు ధన్యులు అని చెప్పి చూస్తుంటాడు. 7వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు కూడా చదివినట్లయితే, నా కుమారుడా, నా మాటలను మనసులో ఉంచుకొనుము, నా ఆజ్ఞలను నీ యొద్ద దాచి పెట్టుకొనుము. నా ఆజ్ఞలను నీవు మనసున ఉంచుకుని ఎడల నీ కనుపాపవలే నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదువు. నీ వ్రేళ్లకు వాటిని కట్టుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము. హృదయం అనే పలక మీద వాటిని వ్రాసుకోవాలి. ఆయన మాటలు మనసులో ఉంచుకున్నవాడు ధన్యుడు. ఆయన ఆజ్ఞలను గైకొన్నవాడు, వాటిని దాచిపెట్టుకున్నవాడు ధన్యుడు. కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుతావు. నీ వ్రేళ్లకు వాటిని కట్టుకొనుము అని చెప్పి చూస్తాడు. నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము అని చెప్పి చూస్తుంటున్నా. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 8వ వచనం. అవి నీ కనుల నడుమ బాష్కము వలె ఉండవలెను అని చెప్పి చూస్తాం. ఇవి ఎలా ఉండాలంట? నీ కనుల నడుమ బాష్కముల వలె ఉండాలి. ఇంత ధన్యకరమైన జీవితమును ఇచ్చిన దేవునికి ఎంతగానో మనం స్తుతించాలి. చివరిగా ఒక మాట చదువుదాం చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం నుండి 22 వచనాలు. మీరు పాపమునకు దాసులై ఉంటిరి, కానీ ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకముగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి. ఇందుకు దేవునికి స్తోత్రము. మీ శరీర బలహీనతను బట్టి మనిషి రీతిగా మాట్లాడుచున్నాను. ఏమనగా అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమమునకును మీ అవయవములను దాసులుగా ఎలాగో అప్పగించితిరో అలాగే పరిశుద్ధత కలుగుటకై అంటున్నాడు. పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుడి అని చెప్పి చూస్తాం. పరిశుద్ధత కలుగుటకై మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుడు అని చెప్పేసి. మీరు పాపమునకు దాసులై ఉన్నప్పుడు నీతి విషయమై నిర్బంధము లేని వారై ఉండిరి. అప్పటి క్రియల వలన మీకేమీ ఫలము కలిగెను? వాటిని గురించి మీరిప్పుడు సిగ్గుపడుచున్నారు కారా? వాటి అంతము మరణమే అని చెప్పి చూస్తాం. 22వ వచనంలో అంటాడు కదా, ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైన పరిశుద్ధత కలుగుటకే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము అని చెప్పి చూస్తున్నాం. పరిశుద్ధత కలిగిన హృదయంలో పరిశుద్ధత, హృదయంలో వాక్యము, హృదయం అనే పలక మీద వీటిని రాసుకోవాలి. వాటిని కంఠభూషణములుగా ధరించుకున్నవాడు ధన్యుడు అంటున్నాడు. వాటిని ఆశ యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎంతో మేలు అని చెప్పి చూస్తుంటున్నాడు. ఆ దేవుని ఆశ్రయించిన వారు ఎంతో ధన్యులుగా చూస్తుంటున్నారు. ఉపదేశమును చెవియొగ్గువాడు మేలు నందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు అని చెప్పి చూస్తున్నాం. ఇటు ధన్యకరమైన జీవితం అనుగ్రహించినటువంటి మనము ఆయన ఎంతగానో స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, అద్వితీయుడు, అతి కాంక్షణీయుడు తండ్రి. మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో తండ్రి మీ సన్నిధిలో మేము చేరి ఆయన మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.